హలో అండి. మీరు ఎప్పుడైనా ఎండు రొయ్యలు, ఎండు మెత్తళ్ళు పికిల్స్ టేస్ట్ చేశారా? సో చాలామందికి ఎండు రొయ్యలు, ఎండు మెత్తళ్ళు అంటే ఇష్టం ఉంటుంది. బట్ చేసుకోవడం రాక అండ్ అది స్టోరేజ్ ఇష్యూ వల్ల చాలామంది తీసుకోరనమాట. బట్ నిజంగా ఎండు రొయ్యలు, ఎండు మెత్తళ్ళు తినే వాళ్ళకి ఒక్కసారి ఈ పికిల్ టేస్ట్ చేయండి. సో నిజంగా నాన్ వెజ్ పికిల్స్ లవర్స్ అందరికీ చికెన్, మటన్ ఇవి తెలుసు. బట్ ఎండు మెత్తళ్ళు అలాగే ఎండు రొయ్యలతో పచ్చడి ఎప్పుడైనా ట్రై చేశారా? ఒకసారి ట్రై చేస్తే కామెంట్ చేయండి. బట్ మన పేజ్లో రీసెంట్గా కస్టమర్స్ అడిగారండి. సో దాని మూలంగా లాంచ్ చేసాము. నిజంగా అంతకు ముందు వరకు మాకు కూడా తెలీదు ఇంత మంచి టేస్ట్, ఇంత ఫ్లేవర్ఫుల్గా ఉంటుందని అస్సలు అనుకోలేదు. సీరియస్లీ ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. చూస్తున్నారు కదా, గోంగూర ఎండు రొయ్యలు అయితే సూపర్ అంటే సూపర్ అండి. నిజంగా చూడగానే పికిల్ అవ్వగానే నేనే తిన్నాను అనమాట ఫస్ట్ ఫస్ట్. చాలా బాగా కుదిరింది. అండ్ ఎవరికైనా టైం ఉంటే తప్పకుండా చేసుకోండి. అండ్ లేని వాళ్ళు మన పేజ్లో ఆర్డర్ చేసుకోండి. నేను మన వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, ట్రై చేయండి ఒకసారి. అండ్ టేస్ట్ విషయంలో క్వాలిటీ చూస్తున్నారు కదా, ఎండు రొయ్యలు కానీ ఎండిన మెత్తలు కానీ మంచి క్వాలిటీ మాత్రమే యూస్ చేస్తామండి మనం. సో తక్కువ బడ్జెట్లో క్వాలిటీ పికిల్స్ కావాలంటే మన పేజ్ని కాంటాక్ట్ చేయండి. చూస్తున్నారా, ఇది ఎండు మెత్తళ్ళు పికిల్ అనమాట. సూపర్ అంటే సూపర్. కస్టమర్ రిక్వెస్ట్ ప్రకారం చేసాము. మీకు అందరికీ తెలిసిందే కదా, మనం క్వాంటిటీ తక్కువగానే చేస్తామన్నమాట ఎప్పటికప్పుడు. Thank you so much.